భారత్ మాతా కీ భారత్ మాతా కీ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా భారత్ మాతా కీ భారత్ మాతా కీ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా
గోవిందా. జై. జై. గోవిందా.
భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, భానుప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం, భానుప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం. భారత్ మాతా కీ. భారత్ మాతా కీ.
మి- మిగతా వాళ్ళందరూ దయచేసి కింద దిగవలసిందిగా కోరుతున్నాం. మనం
ద- దయచేసి అందరూ కూర్చోవాలి. ప్రెస్ మీట్ స్టార్ట్ అవబోతుంది. ఈ రోజున అందరికీ నమస్కారం. దయచేసి ఒక్క నిమిషం సైలెన్స్ ప్లీజ్. వెనక వెనక కొంచెం ఆగాలమ్మా. ఏ చైర్లు ఆపమ్మ నువ్వు కాసేపు. ఇగో వెనక చైర్లు చైర్లు ఆపండి ఒక్క నిమిషం. అమ్మ నువ్వు కాసేపు ఆపు, ఒక్క నిమిషం ఆపు, తర్వాత పెడతాను.
అమ్మ రత్నకుమారి, సునీత గారు కూడా రండి అమ్మా.
ఈ రోజున
సురేష్ పైకి రామ. సురేష్,
రెండు చైర్లు మనం మాకు
మన పైలా సురేష్ గారును కూర్చోండి, వెనకాల కూర్చోండి.
పిల్లలు పెట్టమని ఇంకా ఉన్నారా?
గణేష్ గారు వచ్చారా? అవారు
ఎక్కడున్నారు చెప్పలేదు. గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ రండి. అయిపోయిందా బాజీ బాయ్?
అందరికీ నమస్కారాలు, శుభాకాంక్షలు. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులుగా భారతీయ జనతా పార్టీ తన వాణితో ఐదు సంవత్సరాల పాటు గత ప్రభుత్వం యొక్క లోపాలను ఎత్తిచూపుతూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం దేవాలయాల యొక్క కార్యాచరణకై తిరుమల తిరుపతి దేవ యొక్క దేవస్థానం యొక్క పవిత్రత కోసం పాటుపడినటువంటి నిరంతర భారతీయ జనతా పార్టీ శ్రామికుడు భాను ప్రకాష్ రెడ్డి గారు ఆయన సభ్యులుగా ఎన్నికైన సందర్భంగా ఈ యొక్క విజయవాడ రాష్ట్ర కార్యాలయం రావటం, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ గారి నేతృత్వంలో వారి యొక్క సహచర నాయకులందరూ కూడా వారిని సన్మానించుకోవటం, ఈ కార్యక్రమాన్ని మీడియా ఇన్ఛార్జి పెద్దలు పాతూరు నాగభూషణం గారు తీసుకుంటారు.
మామూలుగా పదకొండు గంటలకు మీకు పాత్రికేయుల సమావేశం మన భానుప్రకాష్ రెడ్డి ఉండాలి. ఈ లోపున మన శ్రీరామ్ గారు, మన బాజీ గారు అందరూ కూడా మన సోదరుడికి ఒక మంచి సన్మానం చేసి రాబో కాలంలో మంచి జరగాలనే ఉద్దేశంతో ఆ భగవంతుడి ఆశీస్సులు మన ఆశీర్వచనం కూడా పెట్టారు. తర్వాత నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఒక మూడు సంవత్సరాల నుంచి కూడా స్పోక్స్ పర్సన్గా భానుప్రకాష్ రెడ్డి గారు చాలా బ్రహ్మాండంగా మాట్లాడటం జరిగింది. ఈ ఇంతకుముందు మెంబర్గా ఇచ్చిన తర్వాత కానీ, ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో కానీ, ఈ ప్రభుత్వాలు చేసినటువంటి ఐదు సంవత్సరాల్లో ఎంత నష్టం జరిగింది హిందూ ధర్మానికి, హిందూ దేవాలయాలకి, అదేవిధంగా ప్రతి సమస్యను కూడా క్షుణ క్షుణ్ణంగా పరిశీలించి ఏదో పొలిటికల్ స్టే స్టేట్మెంట్స్ కాకుండా భక్తులకి ఉపయోగపడే విధంగా, అదేవిధంగా మనకి టీడీ చైర్మన్ మరి బిఆర్ నాయుడు గారు, ఆయన కూడా టీవీ ఫైవ్ ఛానల్ నుంచి ఆ హిందూ ధర్మం అనే ఒక మంచి ఛానల్ నడుపుతూ మరి మీడియా తరఫున నాకు ఇక్కడ నేను మీ అందరూ చెప్తున్నా, బిఆర్ నాయుడుకి వచ్చింది అన్ని ఛానల్స్కి టీటీడీ చైర్మన్ వచ్చినట్టే నా భావ భావన. అదేవిధంగా మా ప్యానల్లో స్పోక్స్ మ్యాన్స్కి వచ్చిందంటే మా ఇరవై మూడు మంది ఉన్నారు, అందరికి వచ్చినట్టే నేను ఫీల్ అవుతున్నాను. నాకు కూడా వచ్చిందని దానికి సంబంధించి మీడియా ఇన్ఛార్జిగా ఫీల్ అవుతున్నాం. అందుకని ప్రతి ఒక్కళ్ళం కూడా ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఎవరో భావిస్తూ వారిని ఈ పత్రికా సమావేశాలను మొదలు పెట్టవలసిందిగా కోరుతున్నాను.
పత్రికా మిత్రులందరికీ నమస్కారాలు. ఫ్రెండ్స్, ప్రపంచంలోనే అతిపెద్ద ధార్మిక క్షేత్రం, కోట్లాది మంది హిందువులకు ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి. ఆ వెంకటేశ్వర స్వామి సేవకి నాకు అవకాశం కల్పించినటువంటి మా ఎన్డీఏ కూటమి పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు, మా మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారు, అలాగే మా పార్టీ పెద్దలు నా మీద నమ్మకంతో నా మీద ఈ గురుతరమైనటువంటి బాధ్యతని అప్పగించారు. గతంలో కూడా ఒకసారి స్వామివారి సేవలో పనిచేసే అవకాశం నాకు భారతీయ జనతా పార్టీ అప్పుడు ఎన్డీఏ కూటమి నాకు అవకాశం ఇచ్చింది. తిరిగి ఈ అవకాశం కల్పించినందుకు పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా మిత్రులారా. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో ఆలయాలకి మంచి రోజులు వచ్చాయి. గత ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా సరే దేవాలయాలపై దాడులు, దేవతా విగ్రహాలు చెవి ముక్కు నరికివేయడాలు, పవిత్ర రథాలు దగ్నమవడాలు, ఆఖరికి పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమలను కూడా ఒక రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మా T T D act thirty of nineteen eighty సెవెన్కి వ్యతిరేకంగా ఎనభై ఒక్క మందితో ధర్మకర్తల మండలిని నియమించడం జరిగింది. దాని మీద మా పార్టీ అనుమతితో నేను రాష్ట్ర హైకోర్టు అత్యున్నత న్యాయస్థానానికి వెళ్ళడం జరిగింది. యాభై రెండు మందిని అబేయన్స్లో పెట్టడం జరిగింది. నేను ఆ రోజే చెప్పడం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా పులివెందుల ఆలయం ఉంటే ఎనభై మంది కాకపోతే ఎనిమిది వేల మంది వేసుకో, మాకు అభ్యంతరం లేదు. ఇది మా దేవస్థానం, మన దేవస్థానం, మనందరి దేవస్థానం, దీని పవిత్రత కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి ఆ రోజు గట్టిగా చెప్పడం జరిగింది. ఎంత చెప్పినా దున్నపోతు మీద వర్షం పడినట్టు గత ప్రభుత్వంలో మార్పు లేదు, చలనం లేదు మిత్రులారా. ధార్మిక క్షేత్రంలో దాపరికాలు ఎందుకని చెప్పి ఆ రోజే భారతీయ జనతా పార్టీ ప్రశ్నించింది. ఏ రోజు కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో ధర్మకర్తల మండలిలో తీసుకుంటే నిర్ణయాల్ని వెబ్సైట్లో పొందుపరచలేదు. ఏ రోజు కూడా తిరుమల తిరుపతి దేవస్థానాల్లో బోర్డులో సుదీర్ఘంగా ఏ అంశం మీద చర్చ జరగలేదు. పూర్తిగా పూర్తిగా దేవస్థానాన్ని ఒక జగన్మోహన్ రెడ్డి ఎస్టేట్గా ఆ రోజు మార్చుకోవడం జరిగింది మిత్రులారా. ఇది ఎందుకంటే చాలా బాధేస్తుంది. తిరుమల తిరుపతి దేవస్థానం అంటే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం. అలాంటి క్షేత్రాన్ని, ధార్మిక క్షేత్రాన్ని ధనార్జన క్షేత్రంగా మార్చుకున్నారు మిత్రులారా. ధార్మిక క్షేత్రాన్ని ధనార్జన క్షేత్రంగా మార్చుకున్నారు. ఆ ధార్మిక క్షేత్రంలో ఈ అజెండాలు ఏమీ రాకుండా దాపరికాలు ఎందుకు? మీరు తప్పు చేశారు, తప్పు చేయాలనే ఒక ఇంటెన్షన్తోనే మీరు ఇలాంటి కార్యక్రమాలు చేశారని చెప్పి గతంలో అనేక సార్లు దాదాపు ఎనిమిది పర్యాయాలు గత ప్రభుత్వం తీసుకుంటే నిర్ణయాల మీద హైకోర్టుకి వెళితే అన్నీ స్వామివారి పక్షాన వచ్చాయి. వేసినటువంటి అన్ని కేసులు స్వామివారి పక్షాన వచ్చాయి. అంటే గత ప్రభుత్వం ఏ విధంగా ఉల్లంఘన చేసింది, ఏ విధంగా దేవాలయ వ్యవస్థల్ని, దేవాలయ దేవాలయ ఆస్తుల్ని కొల్లగొట్టిందో మనం ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి మిత్రులారా. ఈరోజు మా ఎన్డీఏ కూటమి ఎవరెవరు గుడిని, గుడి మాన్యాల్ని, గుడి ఆస్తుల్ని కొల్లగొట్టారో, దోచుకొని దాచుకున్నారో అన్నిటినీ కక్కించబోతున్నాము. పైసా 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 వడ్డీ కాసుల వాడి దగ్గర, వెంకటేశ్వర స్వామికి ఇంకో పేరుంది, వడ్డీ కాసుల వాడు ఉంటారు. స్వామివారి దగ్గర కానీ ఎక్కడ కానీ ఎవరెవరు ఎంతెంత మింగేశారో, ఎవరెవరు ఎంతెంత దోచుకున్నారో మొత్తం కక్కిపోతున్నాం. ఎట్టి పరిస్థితులను ఈ అధర్మ కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తుల్ని మేమైతే వదిలే ప్రసక్తే లేదు, మేమైతే వదిలే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా రాబో రోజుల్లో చాలా కఠినంగా ఉంటాయి. ఎందుకంటే ప్రజా ఆస్తుల్ని కొల్లగొట్టారు, ప్రభుత్వ ఆస్తుల్ని కొల్లగొట్టారు. దేవాలయాలు గతంలో దేవాలయాలు నడిచేదానికి రాజులు చక్రవర్తులు మాన్యాలు ఇచ్చారు.
దాన్ని ఏమంటే దాని ద్వారా వచ్చినటువంటి ఆదాయాలు దేవాలయం నడిచేదానికి దాన్ని కూడా దోచుకున్నారు. ఈ ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి అకృత్యాలు దేశంలో ఏ రాష్ట్రంలో కూడా జరగ జరగలేదు. అంటే ఒక హిందూ వ్యతిరేకి ఒక హిందూ వ్యతిరేకి ఆంధ్రప్రదేశ్లో రా ఐదు సంవత్సరాలు రాజ్యమేలారు. ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానాలకు వస్తే గతంలోనే మా చైర్మన్ బిఆర్ నాయుడు గారు చెప్పడం జరిగింది, అన్యమతస్తులు ఎవరు తిరుమల తిరుపతి దేవస్థానాల్లో పనిచేసేదానికి వీలు లేదు. స్వామివారి దగ్గర ప్రసాదం తీసుకొని, స్వామివారి దగ్గర జీతం స్వామివారి దగ్గర జీతం తీసుకొని, స్వామివారి ఉప్పు తింటూ స్వామివారి ప్రసాదం తీసుకొని ఏ వ్యక్తి కూడా తిరుమల తిరుపతి దేవస్థానాల్లో పనిచేసేదానికి అర్హుడు కాదు అని చెప్పి భారతీయ జనతా పార్టీ గట్టిగా విజయవాడ కనకదుర్గమ్మ పాదాల దగ్గర నుంచి గట్టిగా అన్యమతస్తులను హెచ్చరిస్తున్నాం. మేము మాకు మీ సేవలు అవసరం లేదు, స్వామివారిని నమ్మని నమ్మే నమ్మని వాళ్ళు మాకు అవసరం లేదు. మీరు వీఆర్ఎస్ తీసుకుంటారు, వారంటీ రిటైర్మెంట్ తీసుకుంటారు, లేకపోతే మీరు ఏదైనా గవర్నమెంట్ వేరే డిపార్ట్మెంట్కి మార్చుకుంటారు, మీ ఇష్టం. తిరుమల తిరుపతి దేవస్థానాల్లో అన్యమతస్తుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించే ప్రసక్తే లేదు. ఇప్పటికే మేము చాలామందిని ఐడెంటిఫై చేసాం. గతంలో ఒక అధికారి, chief secretary government of Andhra Pradesh, మీ అందరికీ గుర్తుంటుంది మిత్రులారా, ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఈ అంశం లేవనెత్తారు. గత ప్రభుత్వంలో అన్యమతస్తులు ఎవరు టీటీడీలో ఉండకూడదంటే దాదాపు రెండు రోజులు ఆయన మార్చేస్తారు, గుర్తుందో లేదో మీకు. అంత కరుడు కట్టినటువంటి హిందూ వ్యతిరేకి అప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడు మిత్రులారా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మన సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తానని చెప్పినట్టు పవన్ కళ్యాణ్ గారు, మా పురంధేశ్వరి గారు, మేమందరం కలిసి మేము ఖచ్చితంగా హిందూ ధర్మ పరిరక్షణకై నడుం సంకల్పం తీసుకున్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ రాబో రోజుల్లో ఏదైనా విఘాతం కలిగితే, ఇంకో ముఖ్యమైన విషయం, తిరుమల క్షేత్రము శాలిగ్రామ స్వరూపం అంటారు దాన్ని. అసలు కాలు చెప్పులు కూడా వేసుకుని పోరు మిత్రులారా, కాలు చెప్పులు కూడా వేసుకుని పోరు. ఈ మధ్య ఒక ఆంబోతు వచ్చింది, జగన్మోహన్ రెడ్డి మీద ఆయనకి ప్రేమ పిచ్చి ఉంటే ఆయన తాడేపల్లి ప్యాలెస్ ఉంది ఇక్కడ ఏడో, దాన్ని ఆయన మీద ఆయన భుజాల మీద ఎక్కించుకొని ఊరు మొత్తం దాని చుట్టూ ప్రదక్షిణ చేయమని చెప్పండి. కొండకొచ్చి ఏందయ్యా నువ్వు ఒక మంత్రిగా పనిచేసావు, బుద్ధి లేదా నీకు, జగన్మోహన్ రెడ్డి లోగో వేసుకొని దర్శనానికి వస్తావా? ఇది మంచిది కాదు. ఇది ఒక హెచ్చరిక. నేను ఏం చెప్తున్నా అంటే రాబో రోజుల్లో మొదటి ధర్మకర్తల మండలి సమావేశం మాకు పద్దెనిమిది తేదీ జరగబోతోంది. ఎవరైనా సరే తిరుమల క్షేత్రంలోకి వచ్చి రాజకీయ ప్రసంగాలు చేసిన, రాజకీయ చిహ్నాలు కానీ తీసుకొని వచ్చిన, రాజకీయ సాహిత్యం తీసుకొని వచ్చినా ఖచ్చితంగా కొండ దిగే లోపల వాళ్ళని అరెస్ట్ చేసే విధంగా రాబో ధర్మకర్తల మండలిలో కఠినమైన నిర్ణయాలు మేము తీసుకునే దానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇది మంచిది కాదు.
దేవదేవుడి దగ్గర దగ్గర దర్శనం చేసుకొని బయట వచ్చిన తర్వాత శాపాలేందయ్యా? మీకు ఎదురా మీకు అంత కోరిక ఉంటే కొండ దిగేసినాక ఎస్వీఐ స్కూల్ గ్రౌండ్స్ ఉంది, దాదాపు పెద్ద స్టేడియం, ఆడెవడు కుస్తీ పోటీలు పెట్టుకోండి, మీరు మీరు కొట్టుకోండి, మాకు అభ్యంతరమే లేదు. కొండ మీదకి వచ్చిన తర్వాత విజయవాడ నుంచి గట్టిగా హెచ్చరిస్తున్నాం, ఏ రాజకీయ నాయకుడైనా సరే అక్కడ ఉన్నట్టు నియమ నిబంధనలు పాటించి తీరాల్సిందే. ఇది మన దేవస్థానం, అక్కడ ఉన్నట్టు పవిత్రతను కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. మిత్రులారా, మీడియా మిత్రులు చాలా మంది చాలా సందర్భాలు చూస్తుంటారు, స్వామివారి దర్శనం చేసుకుని బయట వచ్చిన తర్వాత తిట్టేదానికి వస్తారు కొండకు వారు, స్వామి కోసం రారు, స్వామివారి ఆశీర్వాదం కోసంగా రారు, జగన్ కళ్ళల్లో ఆనందం చూసేదానికి వస్తారు వాళ్ళు. అక్కడికి వచ్చి తిట్టేసి శపించేసి జగన్ మోహన్ రెడ్డి గారికి ఒక మెసేజ్ పంపిస్తారు, మేము కొండకు వచ్చాం, తిట్టాము, బాగా కవర్ అయింది మాకు అని. ఏందయ్యా అలాంటి పరిస్థితులు ఇంకా జరగవు కొండ మీద. ఎవరైనా వస్తే దర్శనం చేసుకోండి, ఎవరైనా రావచ్చు. అన్యమతస్తులు ఎవరైనా వస్తే ఖచ్చితంగా డిక్లరేషన్ ఇచ్చి తీరాల్సిందే, దాంతోపాటు సాక్షి సంతకం కూడా పెట్టించాల్సిందే. ఎవరైనా సరే, ఏ స్థాయి వ్యక్తి అయినా సరే అన్యమతస్తులు ఎవరైనా వస్తే అక్కడ నుండి నిబంధనలు పాటించి తీరాల్సిందే. అర్థమైంటుంది ఎవరెవరు చెప్తున్నాం. మొన్న చాలామంది మాట్లాడారు, ఎందుకు పెట్టాలి, ఎవరి కోసం పెట్టాలి అని. మీకు అందరికీ తెలిసిందో తెలుసు తెలియదు మిత్రులారా, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒకసారి కోర్టుకి సబ్మిట్ చేస్తే ఆయనది దాంట్లో number five court clear cut high court directions ఇచ్చింది. ముఖ్యమంత్రిగా ఆ రోజు స్వామివారికి పట్టు వస్త్రాలు ఇచ్చేదానికి వస్తున్నారు కాబట్టి ఎగ్జామ్షను నెక్స్ట్ ఎప్పుడు వచ్చినా సరే డిక్లరేషన్ మీద సైన్ చేసి తీరాల్సిందని చెప్పి హైకోర్టు డైరెక్షన్స్ ఉంది మా దగ్గర. కాబట్టి ఇది రాబో రోజుల్లో మేమైతే చాలా కఠినంగా ఉండబోతాం. అక్కడ ఉండే నియమ నిబంధనలు ఎవరైనా సరే పాటించి తీరాల్సిందే. అంబటి కానీ ఇంకో ఎవరైనా సరే, ఇంకో కొందరు రోజమ్మలు వీళ్ళు వచ్చి తిడుతుంటారు, వాళ్ళు కూడా దయచేసి మహిళలు తిరుమలకు వచ్చినప్పుడు పవిత్రంగా మాట ఉండాలి, లోక కళ్యాణం కోసం రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలి అని చెప్పి మీరు మాట్లాడండి, తప్పులేదు. వచ్చి రాజకీయ ప్రసంగాలు చేసినా మిగతా ప్రసంగాలు చేసినా పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. కాబట్టి టీటీడీలో అనేక అవకతవకలు జరిగాయి మిత్రులారా, ఐదు సంవత్సరాల్లో అనేక అవకతవకలు. నేనైతే కొన్ని చెప్పలేను మీడియా ముందు, ఎందుకంటే మా స్వా మన స్వామివారి పవిత్రతను కాపాడుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. మాకు ఇప్పటికే చాలా ఇన్ఫర్మేషన్ ఉంది మా చేతుల్లో. గత ప్రభుత్వం చేసినటువంటి అపచారాలని ఏ విధంగా సరిదిద్దుకొని ముందుకు పోవాలో ప్రపంచానికి తెలియనీయకుండా, ఎందుకంటే భక్తుల కోట్లాది మంది భక్తులు మనోభావాలు దెబ్బతినే దెబ్బతినే విధంగా, గాయపడే విధంగా, బాధపడే విధంగా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కూడా, నేను ముఖ్యంగా ఒకటే చెప్తున్నా, అధికారులు కూడా మీరు స్వామి అక్కడికి వచ్చినటువంటి అధికారి ఎవరైనా సరే మనందరికీ సుప్రీం వెంకటేశ్వర స్వామి.
ధర్మకర్తల మండలి సభ్యులు కానీ, అధ్యక్షులు కానీ, అధికారులు మా అందరికీ సుప్రీం వెంకటేశ్వర స్వామి. మేము ఎవరికి సబార్డినేట్ కాదు. అక్కడికి వచ్చిన తర్వాత మనం ఎవరితో ఎవరి కోసమో, ఎవరి కళ్ళలో ఆనందం కోసమో, ఎవరో తృప్తి పరచాలి చెప్పి పనిచేయాల్సిన అవసరం మనకు లేదు. మనందరం స్వామివారి కోసం పనిచేయాలి. అక్కడ వచ్చిన భక్తుల సౌకర్యాలు గమనించాలి. ముఖ్యంగా రాబో రోజుల్లో మా ధర్మకర్తల మండలి తిరుమలకి వస్తున్నటువంటి భక్తుల సౌకర్యార్థాల మీద మేము పూర్తి స్థాయిలో దృష్టి పెట్టబోతున్నాం. వచ్చినటువంటి భక్తులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి కష్టం లేకుండా మంచి దర్శనం కలిగే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము గోవింద భక్తులకి, రాష్ట్ర ప్రజలకి హామీ ఇస్తూ, రాబో రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఉండి ప్రాచీన దేవాలయాల్ని జీర్ణోదయం చేసి జీర్ణోదయం చేసి నిత్య దీప దీప నైవేద్యాలతో ప్రతి గుళ్ళో దీపం ధూపం ఉండే విధంగా కొన్ని కొత్త వరవడిని తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో కూడా తీసుకొని వచ్చేదానికి జరగబో ధర్మకర్తల మండలిలో మేము చర్చిస్తామని చెప్పి.